ఈరోజు పొద్దున్న నుంచి వర్షం పడుతున్నందుకు డ్యూటీ చేయలే. ఈరోజు ఇప్పుడే ఆన్ చేసిన, కెమెరాకి మైక్ కూడా పెట్టుకోలే ఇంకా వర్షం పడుతున్నందుకు. ఇప్పుడే ఫస్ట్ ఆర్డర్ పడింది. ఇది రామేశ్వరం కేఫ్ నుంచి వెళ్తున్న ఆర్డర్కి ఇక పికప్కి. ఇప్పుడే the Rameswaram cafe దగ్గరకు వచ్చిన. ఇంత వర్షం పడుతుంటే కదా జనాలు ఫుల్గా ఉన్నారు. స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్స్ అయితే ఇక్కడ ఫుల్గా వెయిట్ చేస్తున్నాను నేను వచ్చేలోపే. ఇంతసేపు వెయిట్ చేసినాక ఇప్పుడు ఇచ్చిండు నా ఆర్డరు. తీసుకొని పికప్ చేసుకున్నా. ఇంకా చేసుకొని మెల్లగా బయటకు వచ్చిన. ఇంకా బయటకు వచ్చి బండి దగ్గరకు వచ్చేలోపు మా పాత ఫ్రెండ్ ఒక అతను కలిసిండు. కొంతసేపు అట్లా మాట్లాడి వెళ్తున్నా. ఇంకా మళ్ళీ లాంగ్ వెళ్ళాలి, అవతార్ దగ్గరికి వెళ్ళాలి డ్రాప్కి. పికప్ చేసుకొని డ్రాప్ కాడికి వచ్చేలోపే 40 నిమిషాలు అయింది. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక సెక్యూరిటీ కాడ ఎంట్రీ చేయించుడు అది ఇది పెద్ద పంచాయతీ ఉంటుంది. ఇక అది చేపించి మళ్ళీ లిఫ్టు అది ఇది అని పైకి ఇచ్చేలోపు ఈ ఆర్డర్ ఇచ్చేసేలోపు గంట 20 నిమిషాలు అయింది ఒక ఆర్డర్ ఇచ్చేయడానికి. ఆ ఆర్డర్ ఇచ్చి బయటికి వచ్చిన. ఇంకా
పెంటయ్య గారి హోటల్. నెట్ చక్కగా రాదు, ఏం రాదు దీనమ్మ. వీడొకడు నైట్ల పూటనే దేశం అవతలేస్తాడు.
యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి Desha Dimmari అని పెట్టిన. Desha Dimmari అని పెట్టిన. నా ఫోటో ఉంటుంది. Desha Dimmari అంటే తిరిగిపోతాను, తిరుగుతున్నాం కాను. శివాజీ మహారాజ్ ఈడెవడేనో సమాధులలో పెట్టినట్టు పెట్టిండు గుహల. ఇక్కడ ఇండ్లు ఉన్నాయా? ఫోన్ చేద్దాం, ఏం పంచాయతీ. జస్టిస్ ఆశారెడ్డి. లొకేషన్ అటు రాదు, లవడ రాదు, ఊరు అవతలకి రాను సిగ్గులే. ఇదిగోనా. 268 అన్న. లేవనా? ఏం లేదు సార్. 268 అన్న. 268. పెంటేది. వర్షం పడుతుంది అన్న అక్కడ? పడుతుంది. 68. మామన్నారన్న. ఏం లేదన్న, రిటర్న్ బోనస్ వేయలేడు. చెత్త నా కొడుకున్నాడు వీడు. నేనమ్మ ఈ ముండమాపి పడక పైసలు చక్కగా ఇయ్యడు చెత్తనాయలు. బ్యాచ్ 78, 8 కిలోమీటర్లు. Dwaraka restaurant, Gandipet. 2290. और एक है भाई, 1354.
So welcome. Same ఇందాక వచ్చిన ఏరియా మళ్ళా ఇదే దొబ్బించుకున్నాడు ఖానాపూర్. ఇందాక అటుకెళ్ళి వచ్చినా ఇప్పుడు ఇటుకెళ్ళి పోతున్నా. ఇట్లా నా అడ్రస్ చక్కగా పెట్టిరో మళ్ళీ ఎటు దొబ్బించుకునేది ఉందో. ₹78 రిటర్న్ బోనస్ ఏమి ఇవ్వలేడు బుక్ వాడు. పెట్రోల్ రీడింగ్ చూసుకోలే, స్టార్ట్ చేసేటప్పుడు మర్చిపోయి. మళ్ళీ ఖాళీగా దొబ్బించుకోవాలి. ఖాళీగా 12-15 కిలోమీటర్లు జోన్లకు దొబ్బించుకుంటే కానీ ఏడు బాడకు. 21 రూపాయల ఆర్డర్, 3 కిలోమీటర్లు ఉందా తెత్తు మసాలా నుంచి. భయ్యా 4636 food ready. 4636.
6051. Pickup నేను అక్క ఈడ నెట్ రాదు, బయటకు పోవాలి. Option 0. Movie towers 1.5 kilometer. ఇది ఒక అపార్ట్మెంట్స్. దీనికి రోడ్ ఎక్కడ నుంచి పెట్టుకున్నాడో కూడా కనిపించదు. ఏదో పార్కింగ్ పెట్టినట్లు భయ్యా. Camera, camera. Murali, welcome.
ఇంకా ఆర్డర్ ఇచ్చి 10, 12 కిలోమీటర్లు వచ్చినా కూడా ఇంకా ఆర్డర్ వేయలేడు బడా. అబ్బా, ప్రతి సిగ్నల్ కాడ ఆగుడు అంటే కాదు ఇక. చూద్దాం, ఎవడన్నా గ్యాప్ ఇస్తే కొట్టుకొని వెళ్ళిపోవచ్చు సిగ్నల్. అయిపోయా పో. ఇంకా నువ్వు కూడా ఇక మళ్ళీ ఒక అర్ధ గంట నువ్వు కూడా ఈడ. ఆర్డర్లు గతి లేవురా నాయన అంటే పెట్రోల్ తెంగ పెట్టుకొని మళ్ళీ సిగ్నల్ కాడ గంటలు గంటలు. ఆర్డర్లు పడక స్విగ్గీ, జొమాటో అందరూ నిలబడిపోయారు. ఈ అమ్మ, నాకు కూడా దగ్గర దగ్గర 40 నిమిషాలు అయింది ఇచ్చేసి వచ్చి, ఆర్డర్ పడలేదు. ఎక్కడోళ్ళు అక్కడే నిలబడిపోయారు ఆర్డర్లు లేక. నాకేమో పెట్రోల్ ఎక్కువయ్యి బలిసి పోతున్నట్లే జోన్లకి జోన్లకి అని కూడా గచ్చిబౌలికి వచ్చిన. ఇంకేముంది, పోవచ్చు. డ్యూటీ చేద్దాం అనుకున్నప్పుడు ఆర్డర్లు వేయడు, ఆర్డర్లు వేసిన రోజు చేయబుద్ది కాదు. మళ్ళీ ఇది ఒక సిగ్నలా, 70 నిమిషాలు, 70 సెకండ్లు. మళ్ళా ఇప్పుడు అవతార్ బిల్డింగ్ పోవాలి. ఓనేస్తా, ఏడుందో ఓనేస్తా. టిఫిన్ తిని ఇంటికి తెంకపోదాం అనుకున్న టైంలో ఈడే ఇప్పుడు వేస్తాడు. ఏరా అంటే 10-15 కిలోమీటర్ల మధ్యలో ఉరికొచ్చినాక నూకించుకున్నాక ఇప్పుడు వేస్తాడు బొక్కగాడు. It is not ready. అరే దీని అక్క పైకి వా.
ఈడ వచ్చి 20 నిమిషాలు కూర్చొని ఇప్పుడు పికప్ చేసుకొని పంచాయతీ ఉన్నది ఈడ. ముప్పాస్ జంక్షన్ గిరిగిరిగడ్డ. ఏంది ఇది? అవతార్ కాదు, అవతార్ బ్యాక్ సైడ్ గిరిగిరిగడ్డ అని అంటే ఎందుకు గిరిగిరిగడ్డ? బాబా బాబా బాబా, ఏం గల్లీలు, ఏం గల్లీలు గల్లీలు. Name bro? Name, name.
कौन सा है ना?
हाँ,
सोनिया है या फिर सुदीप है, कौन सा है?
दोनों है।
पेमेंट हो गया ना?
हाँ, हो गया, हो गया। నెక్స్ట్ బంద్ చేసి నొక్కాలి. తర్వాత ఇంకేమైనా చేసుకోవచ్చు. ఈరోజు నా సంపాదన 4 గంటల 20 నిమిషాల్లో 660 రూపాయలు. నిద్ర ఆ రహా హై, ఆ రహా హై, నిద్ర ఆ రహా హై. ఈ నుంచి మా రూమ్కు దగ్గర దగ్గర 16-17 కిలోమీటర్లు. లాస్ట్ ఇట్లా ఈ టైం ఇంటికి పోయే టైం అయినంబడే బాడకవాడు 11 గంటల నుంచి ఇంకా ఆ తర్వాత మొత్తం దేశం అవతల లెంకుతాడు, జోన్ అవుట్ ఆఫ్ జోన్లా. ఆ నుంచి నేను 20-25 పోవాల్సింది కిలోమీటర్లు, ఇప్పుడు 17 కిలోమీటర్లు వెళ్ళిపోతున్నా. ఒకప్పుడు ఆగుతుంటే ఇంటికి ఇంటి సైడ్ రూమ్ సైడ్ ఎత్తాడేమో చూద్దాం చూద్దాం అనుకొని వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్ చిలుకూరు బాలాజీ, శంకరపల్లి, లేకపోతే ఇటు బండ్లగూడ అటు వేస్తాడు, నూకుతాడు. ఆ నుంచి మళ్ళీ ఖాళీగా 25-30 కిలోమీటర్లు. ఇది బెటర్ సప్పుడు చేయక.
ఏం ఇండికేటర్లు ఎత్తావురా నాయన దగ్గరకు వచ్చినాక. నువ్వన్నా ఓ నేనన్నా పోతారా నాయన. Tata, bye bye, good night.